త్రీ టైమ్స్ వచ్చిన బెల్లం
నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Honda WRV డీజిల్ vehicle sir. ఇది 47,200 కిలోమీటర్లు తిరిగింది. 2018 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండికి alloy wheels, push button start, sun roof vehicle. ఈ టైర్ వచ్చేసి దాదాపు 100% ఉంది సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించింది అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలే సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 47,208 కిలోమీటర్లు తిరిగింది. బండికి ఈ క్రూజ్ కంట్రోల్ ఇచ్చిండు, వాయిస్ కమాండింగ్ ఇచ్చిండు, రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. బండికి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. లోపల కూడా నీట్గా ఉంది. ఇంకా ఇంజన్ సౌండ్ కూడా చూసుకోర్రి, ఎక్సలెంట్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది సార్, మిగతా ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఈ టైర్ కూడా 100% ఉంది సార్. ఇది బండికి సంబంధించిన ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. ఒక ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండికి రివర్స్ కెమెరా ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ దాదాపు 50% కంటే ఎక్కువ ఏం లేదు సార్. లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బ్రిడ్జ్ స్టోన్ టైర్ ఉన్నది, కవర్ కూడా ఉంది. Honda WRV 2018 model ఇది. ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ టైర్ వచ్చేసి దాదాపు 40% కంటే ఎక్కువ ఏం లేదు సార్ ఇది. బండికి సంబంధించిన ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఒకటి బానట్ కూడా చేంజ్ అయింది. ఈ ఫ్రంట్ పొజిషన్ అవి తప్ప మిగతా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే, ఈ గ్లాస్ కూడా ఒరిజినలే.
లెదర్ సీట్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి సార్ ఇవి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్ ఇది. ఇది కూడా ఈ టైర్ వచ్చేసి దాదాపు 30-40% కంటే ఎక్కువ ఏం లేదు. రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి 30-40% ఉన్నాయి. స్టెప్నీ 50% ఉంది సార్. ఇది లోపలికి ఎలాంటి మట్టి పోకుండా ఉండే కవర్ ఇది. ఇది ఒక్కటే డ్యామేజ్ ఉంది. మామూలుగా రెండు స్క్రూలు వేసుకుంటే సరిపోద్ది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2022 బ్యాటరీ ఉంది. ABS brake ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. Honda WRV diesel vehicle, iVTEC ID tech diesel vehicle, sun roof vehicle sir ఇది. Sir, Honda WRV diesel vehicle sir ఇది. VX model ఇది. 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 47,208 కిలోమీటర్లు తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, sun roof, volume controllers, cruise control, reverse camera కూడా ఉంది సార్. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, ఒక బానట్ ఒకటి చేంజ్ ఉంది. మిగతా బండికి సంబంధించిన ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్ ఇది. బండి టైర్లు వచ్చేసి దాదాపు ఒక రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. స్టెప్ని కూడా అదే 30-40% కంటే ఎక్కువ ఏం లేదు. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ ఉంది సార్ ఇది. రెండో నెల 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నాడు. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. బండి ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి, ఒక బానట్ ఒకటి చేంజ్ ఉంది సార్ ఇది. సార్, ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్ ఇది. ఇది మేమే ఒక కస్టమర్కు ఒక కొన్ని రోజుల క్రితం తెచ్చిచ్చినాం. ఈ వెహికల్ అమ్మేసి ఆయన క్రేటాకి వెళ్తాడట. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. 2017 మోడల్ ఇది. ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండి స్మూత్ సౌండ్ ఉంది సార్. బండికి సన్ రూఫ్ కూడా ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,80,000 చెప్తున్నాడు సార్, 7,80,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్.
ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లో ఉంది. 2017, sorry, 2018 model, ఆరో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నాడు. బండికి రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి. మిగతా బండికి సంబంధించి ఒక ఫ్రంట్ గ్లాసు, ఒక బానెట్ తప్ప మిగతా గ్లాసులు కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలే. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఉంది. ఇంకా ఫర్దర్.